హాయ్ అండి, welcome back to one more short video. ఈ వీడియోలో ఏంటంటే ఆ, చెప్పాను కదా, ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ అనమాట మా పాపకి గుండు కొట్టించింది. సో దానికోసం నేను పర్చేస్ చేసిన శారీస్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఇవి ఫస్ట్ చూపించే టూ శారీస్ అయితే నేను లోకల్ షాప్లో తీసుకున్నాను, థర్డ్ వచ్చి ఆన్లైన్లో తీసుకున్నాను. చెప్తాను డీటెయిల్స్. ఫస్ట్ అయితే ఈ శారీ మంచి రాయల్ బ్లూ కలర్ ఉంది. కింద అయితే border, I mean Kanchi border వస్త అంటారు కదా, పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ మొత్తం ఏమంటారు బుటీస్ వచ్చి నాకైతే ఫినిషింగ్ అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే georgette sari, I mean Banarasi georgette అంటారు కదా, అట్లా ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎట్లా కడితే అట్లా ఉంటుంది అనమాట శారీ. ఈ బ్లౌజ్ అయితే నేను ఇట్లా వెనకాల I mean cut work వేపించుకొని బటన్ పెట్టించుకున్నాను అంతే సింపుల్గా. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది కట్టుకున్న తర్వాత కూడా. ఏంటంటే శారీలు కట్టుకోవడం రాదు అన్న అనుకునే వాళ్ళకి ఇట్లాంటి జార్జెట్ శారీస్ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఎందుకంటే కప్ డ్రేప్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. నాకైతే ఇప్పటికి కూడా రాదనుకోండి. అండ్ ఈ శారీ కూడా నేను సేమ్ ఈ రెండు శారీస్ ఒకే షాప్లో తీసుకున్నాను. దీనికైతే టాజల్స్ కూడా రాలేదు, నేను సపరేట్గా కుట్టించుకున్నాను. అండ్ ఇదైతే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న బ బనారసి శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట ఇట్లాంటి బనారసి శారీస్. బట్ ఆ రోజు కలర్స్ లేవు, సో నేను ఇంకా ఈ కలరే తీసుకునేయాల్సి వచ్చింది, ఇంకా ఆప్షన్ లేక. నాకు చాలా నచ్చింది. అండ్ అంటే ఏంటంటే ఆ కలరు I mean shine అవుతుంది కదా, బనారసి అంటేనే శారీ మీద వర్క్ మంచి షైనింగ్తో వస్తుంది. ఆ షైనింగ్ ఏంటంటే మనకు మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఏ ఫంక్షన్స్కైనా కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది. సో నేను అందుకే ఈ మధ్య మొత్తం సే అదే క్లాత్ జార్జెట్ క్లాత్ మీద బనారసి వర్క్ వచ్చేటట్టే తీసుకుంటున్నాను. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే ఫ్రంట్ వీనెక్ పెట్టించుకునేసి బ్యాక్ బటన్స్ పెట్టించుకునేసాను, పోట్లీ బాల్స్ పెట్టేసి. సో ఇవి రెండు శారీస్ అయితే నేను లోకల్లో తీసుకున్నాను అనమాట. అండ్ ఈ శారీ విషయానికి వచ్చేస్తే ఇది నేను the horizon collection అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పర్చేస్ చేశాను. క్యాండీ క్రష్ శారీస్ అంటారు కదా, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో నేను కూడా తీసుకున్నాను. ఇదైతే నైట్ కట్టుకున్నాను. వీలైతే పిక్చర్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. లాస్ట్లో ఉంది శారీ శారీ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే నేను బ్యాక్ హుక్ పెట్టమంటే వాళ్ళు మర్చిపోయి ఫ్రంట్ హుక్ పెట్టేసాం మేడం అన్నారు. ఇంకేం తప్పే లేదు కదా, సో అట్లనే కట్టేసుకున్నాను అనమాట. ఇదే నైట్ పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. నెక్స్ట్ శారీ గుండు కొట్టేటప్పుడు అండ్ అభిషేకాన్ని కట్టుకున్నాను. Please do like, share and subscribe. Thank you for watching.